హలో అండి, అందరికీ నమస్కారం, అందరికీ good morning. Welcome back to my channel Sunitharam. నేను Sunitha. So marriage video release చేయడానికి ఒక టూ డేస్ గ్యాప్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే కొంచెం video ఎడిటింగ్ అట్లా కుదరలేదు నాకు, దానివల్ల టూ డేస్ లేట్ అయింది. మీరు రీసెంట్గా బ్యా మెహందీ, గాజులు, పెళ్లి కూతురు ఇవన్నీ చూస్తున్నారు కదా. ఫైనల్గా పెళ్లి video అండి. అయితే పెళ్ళిలో ఒక వింత జరిగింది, అదేందో చూపిస్తాను మీకు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే చిన్న లైక్ ఇవ్వండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చిన్న లైకే, దానికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అక్కడ థమ్ సింబల్ ఉంటే చాలా వరకు లైక్ కొంతమందికి తెలియదు, అంటే కొంతమంది నా వీడియోస్ ఇట్లా కొందరు అనే చదువుకొని వాళ్ళు కూడా చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు అనమాట. నాకు ఇద్దరు ముగ్గురు చెప్పున్నారు, చూస్తాం కానీ లైక్ అయితే చెయ్యము, నాకు తెలియదు అనేసి. అక్కడ థమ్ సింబల్ ఉంటుంది కదండి, మనకు బొటన వెల్ సింబల్ లాగా చూపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి, లైక్ యాడ్ అవుతుంది. చిన్న లైక్ అయితే అస్సలు మర్చిపోకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అయితే పొద్దున్నే మా అత్తమ్మ ఇంటి ముందంతా కడిగేసిందండి వాకిలి మొత్తము. కడిగే నేను కొంచెం లేట్ లేసాను, ఎందుకంటే కొంచెం జ్వరం వచ్చినట్టే ఉంటుంది నాకు ఊరు వచ్చినప్పటి నుంచి అనమాట. అయితే మా అత్తమ్మ కడిగేసింది, నేనేమో ముగ్గు పెట్టేస్తున్నా అనమాట బయట. ఇంకా మా అత్తమ్మ ఏం చేసేసింది, కడిగేసి మంచిగా డికాషన్ పెట్టుకొని తాగుతుంది. ఏమైనా కానీ సముద్రం వంద నూరైనా నూరు వంద అయినా పొద్దున్నే ఇంత డికాషన్ తాగాల్సిందే వాళ్ళు, లేకపోతే వాళ్ళకి మంచి అంటే పొద్దు పొద్దున్నే అంత మంచి వైబ్రేషన్స్ ఉండవు అనమాట. కొంచెం డికాషన్ లోపల పడితే కానీ వాళ్ళు యాక్టివ్ మూడ్లోకి వెళ్ళరు. అది మా అమ్మమ్మ, మా అత్తమ్మ, మా అమ్మ వాళ్ళు, ఊర్లో ఉండే మా మా వాళ్ళైతే ఖచ్చితంగా అది ఫాలో అవుతుంటారు అనమాట. సో మా నేనేమో ముగ్గులు వేసేసి ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంకా వేరే పనులు చేసుకోవాలి. యాక్చువల్ అయితే నాకు అసలు ఇట్లా షివరింగ్ అవుతుంది ఈరోజు పొద్దున్న నుంచి, ఎందుకంటే అంత జ్వరం వచ్చినట్టు ఉంటుండే అనమాట. ఇంకా మా అత్తమ్మ డికాషన్ తాగి వెళ్ళిపోయింది. ఇంకా లోపల కూడా తూడ్చేస్తుంది అనమాట. ఎందుకంటే నాకు నేను చేసేదాన్ని కానీ నాకు జ్వరం వచ్చి కొంచెం లేవలేకపోతున్నా కాబట్టి మా అత్తమ్మ చేసింది అనమాట. సో ఇంకా తను అవి చేసుకుంటున్నప్పుడు నేను వేరే పనులు చేసుకోవచ్చాను. నేనైతే ఫస్ట్ కొంచెం video షూట్ చేసేసాను. తర్వాత ఇది సాటర్డే vlog అండి, పెళ్ళి ఏమో బుధవారం రోజు అనమాట. ఇంకా ఊరు విలేజ్ vlog కాబట్టి దీంట్లోనే యాడ్ చేసేసాను. సో ఇప్పుడైతే పెళ్ళి పెళ్ళిలో ఒక వింత జరిగింది, నేను చూపిస్తాను. అది కూడా ఇక్కడే ఈ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఎండింగ్లో అనమాట. అదే దానికోసం వెయిట్ చేయండి మీరు. అయితే ఇక్కడ పెళ్ళి రోజు అనమాట. ఇది పెళ్ళి రోజు పొద్దున్నే మళ్ళీ పసుపు రాసి స్నానాలు చేపిస్తారు. సో మాకేమంటారు ఈ చేసే తంతునంటే మైలాపోలు తీయడం అంటారు అనమాట. పెళ్ళి పొద్దునే మైలాపోలు తీస్తారండి. సో ఇక్కడ ఒక చాప పెట్టున్నారు కదా, చాప మీద మనకి పెద్దది అదేమంటారు రోలు ఉంటుంది, పెద్దది ఉంటుందండి. ఆ రోలుతో బియ్యంతో ఇట్లా ముగ్గు వేస్తారనమాట. చాపకి ముగ్గు వేసి ఆ బియ్యం ఆ చాప చుట్టూరా ఒక నాలుగు కుండలు పెట్టేసి, చిన్న చిన్న కుండలు ఉంటాయి కదా చూస్తున్నారా వైట్వి, ఆ కుండలు పెట్టేసి ఆ కుండకి దారం కడతారనమాట. ఫోర్ కార్నర్స్కి పెట్టేసి ఆ నాలుగు కార్నర్లో దారాన్ని కడతారు. యశో సౌండ్ తక్కువ.
ఆ దారం కట్టేసి ఆ దారం లోపలే అయితే ఆ దారం లోపల పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టేసి ఈ మైలాపోల్ కార్యక్రమం అయితే చేస్తుంటారండి. ఇది కంపల్సరీ చేయాలంట మైలాపోల్ తీయడం అనేది. సో ఒక ఐదు మందితో పసుపు రాసి పొద్దున్నే ఇంకా అమ్మాయికి. అయితే ఇక్కడ చూడండి, తినొచ్చి కుమ్మరి అతను తిని ఈ ప్రాసెస్ చేస్తాడనమాట. అయితే ఇక్కడ ఒక వింత ఏం జరిగిందంటే, మామూలుగా వీళ్ళు మైలాపోలు తీసేటప్పుడు వీళ్ళతోనే తీపిస్తారు కంపల్సరీ. అది చేయడం, గోర్లు తీయడం అంటారు కదా, అది తలకి నూనె రాసి గోర్లు అనేది తీస్తారండి. గోర్లు తీయడం అంటే అంత కట్ చేయడం కాదు, ఒక చాకుతో ఇట్లా అంటారు అనమాట. కానీ ఇతనేం మిస్టేక్ చేసిండంటే, ఇక్కడ మా పిన్ని మా పెద్దమ్మ ఉంది, తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, తిడుతుంది అనమాట, ఇట్లేనా గోర్లు తీయడం నీకు వచ్చా రాదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అనేసి. యాక్చువల్ అయితే <laughs> నాకైతే మాకు నవ్వు వచ్చింది. ఏం జరిగిందంటే, మామూలుగా కోకోనట్ ఆయిల్ తీసుకొని తల మీద ఇట్లా రాయాలండి. తినేం చేశాడంటే వచ్చి ఇట్లా చేయమని ప్రాసెస్ చేయమని పిలిచినప్పుడు రాగానే మనకు కుందులు పెడతారు కదా, మనం పెళ్లి కూతురు చేసేటప్పుడు కుందుల్లో దీపం పెట్టి కుందులు వెలిగిస్తూ ఉంటారనమాట. ఆ కుందులో నుంచి నూనె తీసి రప్ప రప్ప రాస్తూనే ఉండనమాట. అసలుకి నాకు తర్వాత నేను video షూట్ చేస్తున్నా, కింద చూడట్లేదు, తననే పైన చూస్తున్నా అనమాట. ఇంక అందరూ వచ్చి తిట్టిర్రు, ఏంది నీకు వచ్చా లేదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, రాకపోతే రాదు అని చెప్పు తెలుసుకో అనేసి. అట్లా చేయొచ్చండి నిజంగా, తనకు తెలియదంటే ఏ ప్రాసెస్ ఏందని చెప్పాలి. అంటే దీనికి ఎందుకు తెలియదంటే వీళ్ళు నాన్న చేసేవాళ్ళు అనమాట. తను చనిపోయారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చేస్తున్నారు, తనకి ప్రాసెస్ తెలియదు అనమాట, ఎప్పుడు చేయలేదు కాబట్టి. అట్లా తనకు తెలియక నూనె రాయమంటే అది తీసుకొని రాస్తుండు. సో ఇక్కడ కుందులు కనిపిస్తున్నాయండి, అందులోంచి తీసుకొని రాస్తే మళ్ళీ తిట్టి తర్వాత మంచి కో లోపల నుంచి కోకోనట్ ఆయిల్ తీసుకొచ్చి అది రాపిచ్చి ఇంకా చెంబులో అది చాకువా లేకుంటే మనకి మామిడి ఆకులో ఏదో తెలియదు, దాంతో గోర్లు ఇట్లా ఇట్లా కట్ చేసినట్లు నార్మల్గా ఇట్లా రాసినట్టు చేస్తారనమాట. ఇదంతా ఈ మైలాపోల్ కార్యక్రమం ఉంటుంది. ఇది కంపల్సరీ పెళ్ళి చేసే ముందు ఈ మైలాపోల్ అనేది కంపల్సరీ అనమాట. సో నాకు మస్తు నవ్వు వచ్చింది. ఒకవేళ అబ్బాయి నైటే వచ్చేస్తే అమ్మాయి అబ్బాయి ఇద్దరిని కూర్చోబెట్టి ఈ మైలాపోల్ తీస్తారు. లేదు అబ్బాయి మార్నింగ్ డైరెక్ట్ పెళ్ళికి వచ్చేస్తారు అంటే ఒక అమ్మాయిని కూర్చోబెట్టి ఈ ప్రాసెస్ అయితే చేస్తారనమాట. సో తిని చేసిన ప్రాసెస్కి నాకైతే ఒకటే నవ్వు వస్తుంది పొద్దు పొద్దునే. ఇంకా పొద్దున్నే మేము పడుకున్నాం, యాక్చువల్ అయితే లేట్ పడుకున్నాము. ఇంకా అత్తమ్మ పొద్దున్నే వచ్చి రండి రండి అని పిలుచుకునేసరికి సరే పోయి చూద్దాం, మనం ఎప్పుడు పడుకునే ఉండేది కదా, ఇవన్నీ ఎప్పుడో ఒకసారి చూస్తామని నేను వెళ్ళాను అనమాట. సరే ఎట్లా వెళ్ళినాం కదా, మనకి video కూడా షూట్ చేసుకుంటే అయిపోతుందని షూట్ చేసుకుంటే తను అట్లా చేస్తే మస్తు నవ్వు వచ్చింది. ఇంకా ఇక్కడ చూడండి, ఈ నాలుగు కుండలకి దారం కట్టున్నారు కదా, ఈ దారాన్ని ఒక ఐదు మంది కలిసి తీసుకొని ఐదు సార్లు ఐదు సార్లు ఏడు సార్లు నాకు ఎగ్జాక్ట్గా తెలియదండి, పైకి కిందికి అంటారనమాట. ఇక్కడ చూపిస్తాను మీకు ఏమంటారు ఎట్లా చేస్తారనేది. సో వీళ్ళందరూ కలిసి ఇప్పుడు రెడీగా ఉన్నారు ఆ ప్రాసెస్ చేయడం కోసం అనమాట. సో ఇట్లా పైకి మళ్ళీ కుండలకు టచ్ చేస్తారు, పైనుంచి కిందికి ఇట్లా సెవెన్ టైమ్స్ ఆ ఫైవ్ టైమ్స్ చేస్తారనుకుంటా. ఇది చేసిన తర్వాత ఈ థ్రెడ్ని పైన పందిరికి ఇప్పుడు ఏ షేప్లో అయితే కింద అయితే కుండలకు వేశారో అదే షేప్లో అదే అట్లాగే పైన కట్టాల్సి ఉంటుందన్నమాట.
అయితే ఇక్కడ నుంచి మైలాపోల్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి పెళ్లి ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మేము కూడా వెళ్ళి ఇంట్లో పనులు చేసుకొని రెడీ అవ్వాలి. సో మాది ఎట్లా ఉంటుందంటే ఎప్పుడు పిలువన ఏమంటారు, ఎంగిలిస్తరాకులు ఏరుకోవడానికి వెళ్తాం వెళ్తాం అంటారు కదా, అట్లా ఉంటుందన్నమాట. ఏ ఫంక్షన్ ఉన్నా మా ఇంట్లో మొత్తం అయిపోయినాక వెళ్తాం మేము. ఈ పెళ్ళి కూడా అంతే అండి. అక్కడ పెళ్ళి అయిపోయింది, అంత అయిపోయింది, ఇంకా మేము రెడీ అవుతూనే ఉన్నాం అనమాట. ఇంకా నేను చూపిస్తాను, రెడీ అయ్యి మేము వెళ్తామన్నమాట పెళ్ళికి. యాక్చువల్ అయితే పెళ్ళి ఎప్పుడో అయిపోయింది. ఇంట్లో మేము రెడీ అవ్వుకుంటూ అంటే లేట్ చేస్తుంటాం, అదేంది అందరూ ఉంటాం కదా, ఇంకా అది ఇది అది ఇది అనుకుంటూ లేట్ అయిపోతుంది అనమాట. మా అత్తమ్మ, మా అమ్మ, మా పిల్లలు వెళ్ళిపోయారు ఫస్ట్. ఇంకా మేమైతే వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ చూపిస్తాను పెళ్ళి ఉందా అయిపోయిందా. యాక్చువల్ అయితే అయిపోయింది, ఎందుకంటే మా ఇష్యూయే video అయితే షూట్ చేశాడనమాట. తనను పంపించాను, కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేయబెట్టా నేనైతే, కొంచెం టైం పడుతుంది అనేసరికి. సో ఇంకా మేమైతే ఇంకా అందరం రెడీ అయిపోయి మెల్లగా వెళ్తున్నాం అనమాట. పెళ్ళి మొత్తం అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ శారీ కట్టుకొని ఆ పని చేసుకొని. ఇంకొకటి ఏమైందంటే మేము బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఏం చెయ్యము, అక్కడే తిందామన్ను. బ్రేక్ఫాస్ట్ చేస్తారు కదా ఉప్మా అనుకున్నాము, కానీ పొద్దున్నే వెళ్ళాలి కదా తినేవాళ్ళు. తొమ్మిదిన్నరకి వెళ్తే అక్కడ అయిపోయింది. ఆ తొమ్మిదిన్నరకు మళ్ళీ అప్పుడు గబగబా వంట చేసి తిని పోయేసరికి పెళ్ళి కూడా అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, పెళ్ళి టైంకి నేను ఇక్కడ లేను, ఇంట్లోనే ఉన్నా, ఇక్కడ రెడీ కూడా కాలే అప్పటికి. శారీ ఏదో కట్టుకుంటూ ఉన్నాను. అక్కడికే పెళ్ళి, మాకు సౌండ్ వస్తుంది కదా పక్కకే, పెళ్ళి అయిపోయింది అనమాట. సరే తీ ఏదైతే లాస్ట్ అన్న పోయి ఇట్లా చూద్దామని ఇంకా రెడీ అయితేనే ఉన్నాము. ఇంకా ఫైనల్గా పెళ్ళి అయితే అయిపోయిందండి. టూ త్రీ డేస్ నుంచి మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం కదా, పెళ్ళి అయితే మంచిగా జరిగిపోయిందనమాట. హ్యాపీ. ఏదైనా సరే పెళ్ళి టైంకి జరగాలి అంటారు. ముహూర్తానికి పెళ్ళికైతే కంపల్సరీ టైంకి జీలకర్ర బెల్లం పెట్టినా సరిపోతుంది, తాళి కట్టి కొంచెం అటు ఇటు అయినా. సో టైంకి జీలకర్ర బెల్లం అయితే ఎప్పుడో పెట్టించేసారండి. ఇప్పుడు తాళి కూడా కట్టడం అయిపోతుందనమాట. సో ఇది ఫైనల్గా పెళ్ళి, ఇన్ని రోజుల తర్వాత పెళ్ళి video. ఇంకా ఇక్కడ ఏడుస్తున్నారనమాట మా అత్తమ్మ వాళ్ళు. ఎంతైనా అమ్మాయిని ఒకరికి ఇచ్చేటప్పుడు అంత పెంచి పోషించి లాస్ట్కి ఒకరి చేతిలో పెడతాం కదా, అట్లా ఆ టైంలో ఫుల్ ఎమోషనల్ ఉంటుంది. పెళ్లి కూతురు అత్తమ్మ అందరు ఇంకా ఏడ్చేస్తున్నారనమాట. ఇంకా అది అందరి ఇంట్లో అందరి పేరెంట్స్కి ఉండేదండి. అమ్మాయి ఉన్న ప్రతి పేరెంట్కి బాధ తప్పదు. ఏదో ఒక రోజు ఒక మన అమ్మాయిని వేరే వాళ్ళ చేతిలో పెట్టాల్సిందే కదా. సో అది వాళ్ళు అది అర్థం చేసుకుని హ్యాపీగా చూసుకుంటే అదే చాలు. అదే కోరుకునేది ప్రతి పేరెంట్ కూడా. సో అందరూ video చూసిన వాళ్ళు ఎవరైనా, ఈ మధ్య చాలా చూస్తున్నామండి న్యూస్లో కానీ, పిల్లల్ని హరాస్మెంట్ చేయడం, పెళ్లి చేసిన అమ్మాయిలని వాళ్ళు సూసైడ్లు చేసుకోవడం ఇట్లా జరుగుతున్నాయి. దయచేసి video చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇలాంటివి జరగకుండా బాగా చూసుకోండి. మన అమ్మాయిని ఎట్లా చూసుకుంటామో అట్లాగే చూసుకోండి వే వేరే ఇంటి నుంచి తెచ్చిన అమ్మాయిని కూడా. ఎందుకంటే అంత నమ్మకంతో పెట్టి అమ్మాయిని వేరే వాళ్ళ చేతిలో పెడతారు, వాళ్ళు కూడా అంతే నమ్మకంగా చూసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా.
అది అనమాట ఒక చిన్న మాట. ఫైనల్గా పెళ్ళి అయిపోయింది. మేము ఇట్లా పెళ్ళిలో ఫొటోస్ అక్కడ దిగలేదు. ఎండకైతే మాడిపోతున్నామండి, కారిపోతున్నాయి అసలు. ఫుడ్ కూడా తినడానికి రావట్లేదు అనమాట, అంత ఎండలు ఉన్నాయి. ఆ ఎండకి బీభత్సం అసలుకి. సో ఇంకా ఫైనల్గా ఎక్కడన్నా ఒక ఫోటో దిగుదామని ఒక ఇద్దరితో, మా అత్తమ్మతో మా తో జ్యోతితో అట్లా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాం అనమాట. ఈ పిల్ల పీచులు చూడండి ఒకటే తిరుగుతున్నారండి. సో ఇది video నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.